CHITTOOR UPDATE NEWS కి స్వాగతం.
చిత్తూరు జిల్లా స్పోర్ట్స్ అథారిటీ మెసానికల్ మైదానంలో జరిగినటువంటి టైక్వాండో బెల్ట్ టెస్ట్ విజయవంతముగా జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమం చిత్తూరు జిల్లా టైక్వాండో అసోసియేషన్ అధ్యక్షులు ఎం. చంద్రశేఖర్ ఆధ్వర్యంలో కోచ్ వెంకటరమణ పాల్గొన్నారు. బాలబాలికలు ఈ టైక్వాండో మార్షల్ నేర్చుకోవడం వలన వాళ్ళలో మనోధైర్యం పెంపొందుతుందని, బాలబాలికలు నేర్చుకోవడం వలన వాళ్ళలో మనోధైర్యం పెరుగుతుందని నిర్వాహకులు తెలిపారు.
Taekwondo players, ఆ వాటర్ బాటిల్స్, షూలు తీసుకోండి మీది. మా taekwondo coach. Taekwondo players, మీ షూస్.
My name is Venkataramana coach, taekwondo martial arts. మనకు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ సెల్ఫ్ డిఫెన్స్ చాలా యూజ్ఫుల్ ఉంటుంది. మన గేమ్ వచ్చి taekwondo martial arts. Sports quota కింద కూడా సర్టిఫికేట్స్ క్వాలిఫై ఉంటుంది. జాబ్ కానీ స్పోర్ట్స్ కోటా కింద చాలా బాగుంటుంది. అందరికి, అమ్మాయిలకి అబ్బాయిలకి సెల్ఫ్ డిఫెన్స్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను.